హలో అందరికీ. వాటర్ బాటిల్స్ అయినా జ్యూస్ బాటిల్స్ అయినా ఈ విధంగా ఒకసారి రీయూజ్ చేసుకోండి, ఇంకెప్పుడు పడేయాలనుకోరు, మంచిగా రీయూజ్ అవుతాయండి. ఇంట్లోకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. ఫస్ట్ బాటిల్స్ అయితే తీసుకున్నా, వాటికి ఉన్న లేబుల్స్ తీసేసానండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఓన్లీ త్రీ బాటిల్స్ తీసుకున్నా. వీటిని వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో అయితే కట్ చేసుకుంటున్నా. అంటే ఒకటి పెద్దది, ఒకటి ఇంకొంచెం చిన్నది, ఒకటి ఇంకొంచెం చిన్నది, అలా త్రీ సైజెస్ అయితే కట్ చేసుకుంటున్నా. నిజంగా ఈ బాటిల్స్ అయితే స్టాండర్డ్గా ఉంటాయండి, చాలా గట్టిగా ఉంటాయి. మనకి బాగా గట్టిగా ఉన్న వాటిని ఇలా రీయూజ్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోకి చాలా బాగా ఉపయోగపడతాయి. జ్యూస్ బాటిల్స్ అయితే మరీ ముఖ్యంగా జ్యూస్ బాటిల్స్, మాజా బాటిల్స్ అవి అయితే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చిన్న చిన్న మొక్కలు నాటుకోవడానికి అలా కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. తర్వాత ఈ బాటిల్స్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను. వీటికి ఎక్స్ట్రా ఏమన్నా ఉందా అనేసి సిజర్తో అయితే మొత్తం మూడింటికి రౌండ్గా ఉందా లేదా అని కట్ చేసేసుకుంటున్నాను ఎక్స్ట్రా ఉన్నదంతా. తర్వాత వీటికి పైన వచ్చేసి ఈ విధంగా లేస్ అయితే అంటించుకుంటున్నానండి. నా దగ్గర చిన్న చిన్న లేసులు కట్ చేసి మిగిలిపోయింటి ఉన్నాయి, అవన్నీ వీటికైతే అరేంజ్ చేసుకుంటున్నా. ఇలా ఏవైనా మన దగ్గర పడేసే వాటిని కొంచెం ఇలా చేసుకొని పెట్టుకున్నామంటే మంచిగా రీయూజ్ అవుతాయి. అలాగే చూడడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ప్రతి ఒక్కటి ప్రతి దానికి కొనేదానికన్నా ఇలా రీయూజ్ చేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా బాగుంటాయి. అలాగే డబ్బు కూడా మనకి ఆదా అవుతుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. వాటర్ బాటిల్స్ని చాలా మంచిగా రీయూజ్ అవుతాయి, చూడ్డానికి కూడా చాలా ముద్దుగా ఉంటాయండి. ఈ విధంగా గమ్ పెట్టి లేస్ అయితే అంటించుకున్నా. మిగిలిన టూ బాటిల్స్కి కూడా లేస్ అయితే అంటించేసుకుంటున్నానండి. మన దగ్గర ఉన్నవే అండి, ఏవైనా చైన్స్ కానీ ఏవైనా తెగిపోయినటివి అలాంటివి ఉంటాయి కదా, వాటిని ఇలా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి చూడడానికి చాలా బాగుంటాయి. ఇది ఇది లేస్ వచ్చేసి బ్లౌజ్కి దేనికో తెచ్చినా అది మిగిలినింది, అందుకనేసి ఇలా పెట్టేసుకుంటున్నా. ఇలా ఏమీ లేనప్పుడు కొంచెం ఏదైనా పెయింట్ వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది చూడడానికి చాలా డిఫరెంట్గా. ఇలా మూడింటిని అయితే అరేంజ్ చేసేసుకున్నానండి. తర్వాత కింద బేస్ కోసం దీన్ని అయితే తీసుకున్నానండి నేను. అట్ట ముక్కనైనా తీసుకోవచ్చు, నా దగ్గర ఇది ఉంది అనేసి ఇది తీసుకున్నా. ఇది వచ్చేసి ప్లాస్టిక్ అండి, ఏమైనా వాటర్ అలా తగిలినా పోకుండా ఉంటుంది అనేసి ఇది తీసుకున్నాను. దీనికి పైన ఏదైనా కవర్స్ ఉంటాయి కదా, మనం మామూలుగా సూపర్ మార్కెట్లో వచ్చే కవర్సే ఇలా కట్ చేసి అంటించుకున్నాం అనుకో, కొంచెం డిజైన్ వచ్చిన కవర్స్ చూడడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా అంటించేసుకొని దానిపైన బాటిల్స్ అన్నిటిని అంటించేస్తున్నాను. ఇలా మూడు బాటిల్స్ని అంటించేస్తున్నానండి. జస్ట్ ఒకసారి అలా ప్రెస్ చేసామంటే గట్టిగా ఫిక్స్ అయిపోతాయి. తర్వాత మిడిల్లో వచ్చేసి కొంచెం కొంచెం గమ్ వేస్తున్నానండి, ఒక్కొక్క బాటిల్కి అంటుకొని ఉండడం కోసం, అటు ఇటు కదలకోకుండా ఇలా టూ బాటిల్స్కి మధ్యలో కొంచెం కొంచెం గమ్ వేసేస్తున్నా. అప్పుడు మనకి ఒక సెట్ లాగా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ ప్లాస్టిక్ షీట్ అంతా కట్ చేసేస్తున్నాను. ఇలా మనం వీటిల్లో మనీ ప్లాంట్ అలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఏవైనా ఆర్గనైజ్ చేసుకునేటివి ఇంట్లో మేకప్ ఐటమ్స్ అలాంటివి పెట్టుకోవడానికైనా, లేకపోతే కిచెన్లోకి స్పూన్లు అవన్నీ పెట్టుకోవడానికైనా అదే విధంగా అయినా వాడుకోవచ్చు, చాలా బాగుంటాయి. తర్వాత కింద కొంచెం హైట్ రావడం కోసం ఈ విధంగా క్యాప్స్ అయితే పెట్టేసుకుంటున్నా స్టాండ్స్ లాగా. చూడ్డానికి బాగుండడమే కాదు, వాటర్ అలాంటివి డస్ట్ అలాంటివన్నీ వీటి కిందికి అంటుకోకుండా షీట్కి కింద ప్లాస్టిక్ షీట్కి బాగుంటుంది అనమాట నీట్గా.
ఇలా ఫోర్ సైడ్స్ అంటించేసానండి ఈ క్యాప్స్ మొత్తం. ఏమీ చేయలేదు, చాలా సింపుల్గా ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. దీన్ని మనకు ఎలా కావాలంటే అన్ని విధాలుగా వాడుకోవచ్చండి, చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఈ విధంగా మేకప్ ఐటమ్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చిన్న ఫ్లవర్స్ పెట్టుకున్నాం అనుకోండి, చిన్న ఫ్లవర్ వాజ్ లాగా కూడా చాలా బాగుంటుంది ఒక సైడు. అలాగే కిచెన్లోకి ఇలా గరిటెలు కానీ, స్పూన్లు కానీ, కత్తులు కానీ, తర్వాత వచ్చేసి లైటర్స్ అవన్నీ అన్నీ పడిపోతాయండి దీంట్లోనే. అటు ఇటు పెట్టుకోకుండా అన్నీ ఒక చోట ఆర్గనైజర్ లాగా చాలా బాగుంటుంది. చూసేదానికైనా అలాగే డబ్బు విషయంలో అయినా అన్ని విధాలుగా చాలా బాగుంటుందండి. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.